ఒక వేదిక మీద ఇదే వేదిక మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూర్చున్నా కూడా ఇంతమందిని ఆపడం సాధ్యం కాకపో చంద్రశేఖరరావు గారు మాట్లాడితే తెలంగాణ దత్తరిల్లిపోయి ఊగిపోతున్న చంద్రశేఖరరావు గారు కూర్చున్నా కూడా ఇంతమంది ఆగకపోయారు మా అందరిని చూసి ఎక్కువ ఏదో మాట్లాడతారని కాదు ఒకే ఒక్క అంశం ఉన్నది మోసపోతున్నాము స్పష్టంగా మనకు శత్రువు అర్థం కావాలి మనం ఎవరితో కొట్లాడితే బీసీ రిజర్వేషన్ వస్తుంది కోపం ఆక్రోషం ఉంది కాబట్టి బహుశా నాకు తెలిసి బంద్ ఒక మంచి పని చేసింది చాలా విషయాలు అర్థం కావడానికి మనకు వచ్చింది అది రిజర్వేషన్కి ఏం వచ్చిందో తర్వాత వచ్చిన తప్పకుండా అర్థం చూసింది కాబట్టి ఆ చివరిలో బహుశా నాకు తెలిసి ఇందిరా పార్క్లో మూడు గంటల సందర్భం లోపల నా కనుచూ మేర జనం కనపడుతున్నారంటే అది వంద శాతం మీ చైతన్యం మాత్రమే ఈ చైతన్యాన్ని కాపాడుకోవాలి మనం కాపాడుకుంటేనే రిజర్వేషన్ సాధించగలుగుతాం చాలా మంది చాలా స్పష్టంగా చెప్పి మనం కూడా మళ్ళీ చెప్పాలి ఇస్సా గారికి చెప్తా ఉన్నా నేను ఇస్సా గారు ఇప్పుడు ఇస్సా కోసం మాట్లాడేది కాబట్టి రాహుల్ గాంధీ ఏం మన ఇస్సా దారి బాగేదార్ అన్నారు కానీ ఇస్సా గురించి ఇద్దరు ఇద్దరు గురించి మాట్లాడుకుని చెప్తా ఉన్నా మనం యాభై రెండు శాతం అనే డిమాండ్ నుంచి ఎందుకో కామారెడ్డి రిజర్వేషన్ పేరు వచ్చి అట్లా వచ్చింది కాబట్టి అట్లే వెళ్ళిపోతా ఉన్నాం మనం యాభై రెండు శాతం కోసమే కొట్లాడటం కాబట్టి నేను నలభై రెండు శాతం నువ్వు అన్న గారికి ఆడనవడంటున్నావు ఆడనన్నా విడు చెప్పినట్టు మనం చాలా మంది ఎంగింగ్ అండ్ యాంగ్రీమెంట్ చెప్పినట్టు ఏంటంటే ఢిల్లీకి పోతానికి యాభై రెండు సార్లు అరవై సార్లు రేవంత్ రెడ్డి మన పేపర్లు వస్తుంది కదా ఈ పోయిన దాంట్లో ఒక్కసారన్నా రెండు సార్లు అన్నా బీసీల కోసం పోయి స్పష్టంగా కూర్చొని ఉంటే ఈ పరిస్థితి ఇట్లా ఉండకపోయేది రాహుల్ గాంధీ గారు దేశమంతా చక్కెర కొట్టి తిరిగింది కానీ పార్లమెంటు చుట్టూ తిరిగి ఒక్కసారి ఎవరు ఈ రిజర్వేషన్కి అనుకూలంగా ఉన్నారు ఎవరు లేరు ఏం సంగతి కూర్చొని బీజేపీని కడగడానికి ఇది ఎక్కడికి వద్దని తప్పకుండా నైన్త్ షెడ్యూల్ ప్రస్తావన వచ్చి ఉండేది ఏనాడు కూర్చొని ఇంతమంది సూరజ్ మండలి గారు వచ్చినారు అదేవిధంగా హరిశ్చంద్ర మండలి గారు వచ్చినారు ఇట్లాంటి వాళ్ళందరూ కూర్చొని ఢిల్లీలో కూర్చొని ఏం చేస్తే సాధ్యమైద్ది మీ అందరికి మన ఈశ్వరయ్య గారు ఉన్నారు వీళ్ళందరూ కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఇది ఒక సమస్యనే కాదు ఒక్కసారి కూడా ఢిల్లీ లోపల ఇవాళ దేశంలో ప్రతిపక్షానికి నేనే ముందున్నది చెప్పేటువంటి పార్టీ స్పష్టంగా కూర్చొని నిర్ణయం తీసుకుంటే కనుక ఇవాళ తెలంగాణ రిజర్వేషన్ తప్పకుండా కూడా ఒక అడుగు ముందు పడేది వాడు చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు చెప్తే తెలంగాణ ఇద్దరు రోల్ మోడల్ అంటారు కదా రోల్ మోడల్ అయ్యేటువంటి అవకాశాన్ని మిస్ అవ్వడం లోపల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చాలా స్పష్టంగా విఫలమై ముందున్నది కాబట్టి ఈ పరిస్థితి చెప్పి తెలియజేస్తూ విషారదలు వచ్చిన తర్వాత ఇవాళ దీనికి ఏదైతే ఒక మాస్ చర్నింగ్ అంటే జనంలో నిరంతరం పట్టుకొని వెళ్ళాలని శక్తి ఉన్నటువంటి ఒక లీడర్షిప్ దీనికి అటాచ్ అయింది కాబట్టి మనం ఎంత గొప్ప మెటీరియల్ తయారు చేసినా కూడా దానికి కన్సిస్టెన్సీ అంటాం అంటే బంక పట్టుకున్నట్టు బంకమే శక్తి ఉండాలి బంక పట్టుకొని పట్టుకున్నటువంటి శక్తి ఉన్నటువంటి ధర్మ సమాజ పార్టీ బలంగా గ్రామ గ్రామం లేదు కాబట్టి ఆ బంక కూడా ఉట్టిగా రాలే లక్ష కిలోమీటర్ల ప్రయత్నం చేస్తే ఆ బంక వచ్చిందే రాలే అవీలాగా గోదావరికి కూర్చొని అది ఒడిలో కూర్చొని చెంపలు పట్టుకొస్తే రాలే అది ఊరు ఊరు తిరిగి అరిగి అరిగి గసకాయించి గసకాయించి ఈ స్థాయిలో వచ్చింది కాబట్టి మీ అందరు కూడా ఈ ఏదైతే ఇవాళ చైతన్యం ఉందో ఒకటే ఒక్క మాట చెప్తాను స్పష్టంగా లాస్ట్గా ఇవాళ మొట్టమొదటి ఏది చూస్తున్నా ప్రతిసారి ఇవాళ వాళ్ళందరూ వెలువేసినట్టుగా చెప్పడం కోసం అనడం లేదు కానీ మనం చేస్తున్న దాంట్లో ఏం జరుగుతుందో స్పష్టత లేకుండా మబ్బ ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న చైతన్యం సాధారణమైనది కాదన్నటువంటి మాట బయట ఉన్నది కాబట్టి స్పష్టం గుర్తుపెట్టుకోండి మీరు ఢిల్లీలో రాజ్యసభలో మాట్లాడగలిగే అవకాశం ఉండి నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకుపోగలిగే అవకాశం ఉండి ఇవాళ క్షేత్రస్థాయిలో ఇట్లా చేయడం వల్ల దయచేసి కృష్ణన్నా ఇంకా మనం తప్పకుండా మీరు మారవలసిన బాధ్యత ఉన్నది మారకపోతే భవిష్యత్తులో మిమ్మల్నే ఇవాళ కార్నర్ చేసి చూసినటువంటి పరిస్థితి వస్తుంది ఎంత స్పష్టంగా చెప్పాల్సింది మిగతా సోదరులు కూడా బహుశా విశారద ఇప్పటికే చెప్పిన ఒకసారి ఒక సందర్భంలో జాదల శ్రీనివాస్ మిగతా వాళ్ళు చెప్పినారు ఇవాళ ఇక్కడ ర్యాలీ కావడంలో కూడా సాంప్రదాయక ఉన్నటువంటి బీజీ సంఘాలు కాదని ఇవాళ అనేకమైన బీజీ సంఘాలు మా ఎంకన్న కానీ మా విజయ్ కానీ ఇక ఇక్కడ ఉన్నటువంటి మా అన్న చిన్నరామన్న కానీ ఇంతమంది ఇన్ని రకాల వాళ్ళందరూ కొత్త గడి చేయడం ముఖ్యంగా మా ఫైర్ బ్రాడ్ ఫుడ్ వీటల్ అందరూ ఎందుకంటే ఇది అనువైన వేదిక ఇక్కడ ప్రజలు వినగలుగుతారు విన్నటువంటి వాళ్ళు ఉట్టి ఊకోరు గ్రామ గ్రామానికి పోయి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చెప్తారు ముఖ్యంగా నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ అనే పదాన్ని రాజ్యాంగంతో పాటు ఈ సభ ఇప్పటిదాకా చేసిన ప్రయత్నం ముగ్గురు పైన కూర్చున్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఏం చేసిన ప్రయత్నం ఏంటంటే గ్రామ స్థాయికి నైన్త్ షెడ్యూల్ అనే పదం ఇవాళ ఇంద్రాపార్కి వేదిక బయటికి వెళ్ళింది రేపు గ్రామ గ్రామానికి వెళ్ళాలి ఇదే మాట రావాలి ముఖ్యంగా స్థానిక ఎన్నికలలో లక్షలాది మందికి మేము పోటీ పడతాం ఇవాళ ఏడు వేల పోస్టుల కోసం పోటీ పడతాం సర్పంచ్లు కొట్టు కదా వాళ్ళకి వెళ్ళిపోవాలి మనం నైన్త్ షెడ్యూల్ కోసం కొట్లాడే తప్ప కాదని ఇదివరకే గతంలో చిరంజీవి గారు మిగతా బీఆర్ఎస్ కాంగ్రెస్ అందరు కూడా కలిసి ఒక సందర్భంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి ఒక సందర్భంలో వారు మాట్లాడింద్రు ఇదే దాన్ని కేవలం స్థానిక ఎన్నికల్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున పెట్టాలి అంత పెద్ద గ్రౌండ్ లో పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చెప్తున్నారు ఎందుకంటే మాటి మాటికి ఈ ట్రాఫిక్ గోల ఈ గోల ఏ గోల్ మనదే గోల ఉండాలి మన గోల మాత్రమే సింగిల్ వాయిస్ ఉండాలి మన కలర్ కూడా ఇవాళ ఈ బ్లాక్ తోటే ఉండాలి ఎందుకంటే నేను కూడా ఇది నెక్స్ట్ టైం తప్పకుండా నల్ల చేసుకొని వస్తా కాలాయితేనే మనకి ఏ రంగు లేదు నిరసన మాత్రమే మన రంగు కాబట్టి అందరు కూడా నల్ల జెండాతో రావాలి ధర్మ సమాజం మంచిని ఇంట్రడ్యూస్ చేసింది వంద శాతం ఒరిజినల్ కలర్ ప్రపంచంలో దేన్నైనా అబ్జర్వ్ చేయగలిగి దమ్మున్నటువంటి కలర్ నల్లది మాత్రమే నల్ల కలరే ఇప్పటి నుంచి బి మొత్తం ఈ రిజర్వేషన్ ఉద్యమానికి వచ్చేదాకా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఐఎమ్ ప్రౌడ్ టు బి హియర్ తప్పకుండా మీతో ఉంటా మీరు మాట మాడికి కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఎవడు కాదు ఎవరితో ఉంటాడు ఏం కొట్లాడతాడు వాడు దమ్ముందా లేదా ఇది ఒక్కటే చూసుకొని చెప్పి మీరు ఎక్సరే ఉంటారు కదా ఎక్స్రే చూస్తే లోపల ఏం దమ్ము తెస్తుంది అట్లా లీడర్ల దగ్గర దమ్ము అందరి పిలువండి అందరు ఒక దగ్గర చేరాలి మనకి ఇష్టమున్నా లేకున్నా పార్లమెంట్ వ్యవస్థలో అన్ని పార్టీలు ఉంటాయి కాబట్టి వాటిని మనం ఎవరిని కూడా అవాయిడ్ చేయలేము ఆవేశంతో మనం ఏమన్నా అందరినీ మనం బట్టలు ఇప్పుతామని అనొచ్చు కానీ ఎవరు బట్టలు ఇప్పుడు లోపల అంగిలాగా తర్వాత ఏమి అందరికి అందరికీ ఎరికే కానీ కొత్త అందరికీ ఎరికే అది కాబట్టి కలిసి పనిచేద్దాం అందరం ఐక్యత కూడా అవసరమే అదే సందర్భంలో కూడా చైతన్యం అవసరమే విడదీసి చూపెట్టేటువంటి చైతన్యం కూడా ఉండాలని తెలియజేస్తూ అందరం కలిస్తేనే ఈ నలభై రెండు శాతం యాభై రెండు శాతం సాధించగలుగుతాం సాధించడం ద్వారా యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ వంద శాతం చూపెట్టగలుగుతాం చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు జై తెలంగాణ జై బీసీ